హాయ్ అండి. గణిత శాస్త్ర మ్యాథ్స్ మెథడాలజీలో గణిత శాస్త్ర బోధనోపకరణాల్లో practice bits అండి. బోధనోభ్యాసన కార్యక్రమంలో మొట్టమొదటి బోధనోపకరణం, బోధనోభ్యాసన కార్యక్రమంలో మొట్టమొదటి బోధనోపకరణం ఏంటండి మనకి? పాఠ్యపుస్తకం. ఓకే, ఇక్కడ నల్లబల్ల అనేది ఏంటంటే ఉపాధ్యాయుడికి రెండవ నాలుక ఉంటుంది. నెక్స్ట్, ఉపాధ్యాయునికి బోధనా కార్యక్రమం రూపొందించుకోవడానికి, పాఠ్యాంశాన్ని విశ్లేషించుకోవడానికి ఉపయోగపడేది పాఠ్యపుస్తకం. పాఠ్యపుస్తకం ప్రత్యేక లక్షణం ఏంటండి? పాఠ్యపుస్తకం మందంగా ఉండాలి, ధర అందుబాటులో ఉండాలి, పదజాలం, కొత్త పదాలు, నిర్వచనాలు, సంకేతాలు, వివరణలు అన్నీ కూడా సరైన విధంగా అందించాలి. ఆన్సర్ వచ్చేసి పైవన్యూ. నెక్స్ట్, భాషేతర పాఠ్యపుస్తకాలు ఏ తరగతి నుండి ఏ తరగతి వరకు ఒకటే యూనిట్లో ఇవ్వటం జరుగుతుంది? ఎక్కడి నుంచి? 3 నుంచి 5వ తరగతి వరకు. సాధారణంగా ఎన్ని సంవత్సరాలకు ఒకసారి విద్యా ప్రణాళిక పునర్వ్యవస్థీకరించడం జరుగుతుంది? 10 సంవత్సరాలకు ఒకసారి. నెక్స్ట్, పాఠ్యపుస్తకాలను రూపొందించడంలో రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర సిలబస్కు సంబంధించి ప్రధాన బాధ్యత వహించేవారు SCERT. 1వ తరగతి గణితం తయారు చేసిన వాళ్ళు APPEP. క్రింది వానిలో పాఠ్యపుస్తకాల భౌతిక రూపంలోని అంశం పైవన్నీ అండి. భౌతిక రూపంలోనే ఎలా ఉండాలి? పుస్తకం చూడటానికి పిల్లలకు తగినట్లుగా ఎక్కువ భారం కాకుండా ఉండాలి, సులభంగా పట్టుకునేటట్టు అందమైన ముద్రను ఉండాలి, ముఖ్య అంశాలను కొంచెం పెద్ద అక్షరాల్లో చూపించాలి. నెక్స్ట్, పాఠ్యపుస్తకం లోపల విషయం ఏ విధంగా ఉండాలండి? విద్యార్థుల స్థాయికి తగినట్లు గణిత లక్ష్యాలను సాధించడానికి వీలుగా స్వీయ కృత్యాలను చేసుకోవడానికి వీలైన అభ్యాసాలు ఉండాలి. పైవన్యం. నెక్స్ట్, తరగతిలో బోధన తర్వాత విద్యార్థి విషయాల్ని సులభంగా గుర్తు తెచ్చుకోవడానికి, తర్వాత అభ్యాసాలను నియోజనాలు చేసుకోవడానికి ఉపకరించేది పాఠ్యపుస్తకం. పాఠ్యపుస్తకం వల్ల కలిగే ప్రయోజనం పైవన్నీ అండి. ఏంటి? విద్యార్థులకు కావాల్సిన సమాచారం అంతా ఒకే చోట దొరుకుతుంది. ఉపాధ్యాయుడు ఇంటి పనిని ఇవ్వటానికి ఒక సులభమైన సాధనం. ప్రతి అంశాన్ని తిరిగి రాసుకోకుండా విషయాన్ని పునఃస్మరణ చేసుకోవచ్చు. పైవన్నీ. విషయపరంగా విస్తృత పరిజ్ఞానం పొందడానికి పాఠ్యగ్రంథంలోని అదనపు సమాచారం లేని అదనపు సమాచారం ఉపాధ్యాయునికి అందుబాటులో ఉండటానికి ఉపయోగపడేది ఉపాధ్యాయ కరదీపిక. నెక్స్ట్, మెదడుకు మేత లాంటి ఆటలతో ఫజిల్స్, వైవిధ్యం, ఆలోచించవలసిన కృత్యాలు, సృజనాత్మకత పెంపొందించే మరెన్నో అంశాలు విద్యార్థులకు అందజేసేది స్వయం అభ్యాసన దీపిక. బోధనోపకరణాలను శంకు రూపంలో అమర్చిన శాస్త్రవేత్త ఎడ్గర్ టేల్. ఈ క్రింది వల్ల శ్రవ్య ఉపకరణంకు ఉదాహరణ రేడియో. టేప్ రికార్డు ఒక శ్రవ్య ఉపకరణం. క్రింది వల్ల దృశ్య ఉపకరణం టెలివిజన్. శబ్దరహిత చిత్రాలు దీనికి ఉదాహరణ దృశ్య ఉపకరణం. క్రింది వల్ల శ్రవ్య దృశ్య ఉపకరణం కానిది Over head projector. దృశ్య శ్రవణ ఉపకరణాల వల్ల కలిగే ప్రయోజనం: వాస్తవికతను జోడిస్తాయి, విభిన్న విద్యార్థులు ఉన్న విద్యార్థులకు విభిన్న సామర్థ్యాలు ఉన్న విద్యార్థులు అందరికీ ఉపయోగపడతాయి, అమూర్త భావనలు మూర్తీకరించవచ్చు. ఆన్సర్ పైవన్నీ. చార్ట్లు ఉపయోగించుకోటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: ఒకే చార్ట్లో ఎక్కువ పటాలు గీయకూడదు, అవసరాన్ని బట్టి రంగులు ఉపయోగించాలి, తరగతి గదిలోని ప్రతి విద్యార్థికి కనబడేటట్లుగా పెద్ద సైజులో పటాలను అక్షరాలని రాయాలి. ఆన్సర్ పైవన్నీ. తరగతిలో సులభంగా విస్తృతంగా ఉపయోగించే దృశ్యోపకరణం నల్లబల్ల. చతుర్విధ పరికరములను ఉపయోగించడానికి, నైపుణ్యాలు అభివృద్ధి చేయడానికి ఉపయోగపడేది బ్లాక్ బోర్డ్. క్రింది వల్ల నల్లబల్ల యొక్క పని పైవన్నీ. ఎందుకంటే నల్లబల్లని విద్యార్థులకి ఇవ్వాల్సిన అభ్యాసాలన్నీ రాయవచ్చు, మూల్యాంకనం చేయవచ్చు, సాంకేతిక పదాలని నిర్వచనాలని సులభంగా విద్యార్థులకు తెలియచేయవచ్చు. నల్లబల్ల ఉపయోగించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: శీర్షికలను ప్రత్యేకంగా పెద్ద అక్షరాలతో రాయాలి, రాసేటప్పుడు ఒకవైపు నిలబడాలి, చిత్రాలను స్పష్టంగా పెద్దగా గీయాలి. ఆన్సర్ పైవన్నీ. వార్తాపత్రికలు, దినపత్రికల్లో వచ్చే ఫజిల్స్, గణిత విషయాలు, వైజ్ఞానిక విషయాలకు సంబంధించి చిత్రాలు ప్రదర్శించడానికి ఉపయోగపడే బోర్డు బులెటిన్ బోర్డు. క్రింది వల్ల బులెటిన్ బోర్డు వల్ల కలిగే ప్రయోజనం కానిది: సమాంతర రేఖలను ఏర్పరిచి చక్కగా బోధించవచ్చు. ఇది కాదండి బులెటిన్ బోర్డు. బులెటిన్ బోర్డు వల్ల మనం ఏంటంటే ప్లేస్ ఇది పెడతాం కాబట్టి వైజ్ఞానిక వైఖరులు అభివృద్ధి చెందుతాయి. జీవిత చరిత్రలు, వైజ్ఞానిక సమాచారం విద్యార్థుల విద్య పట్ల ఆసక్తిని, సమగ్రతను పెంపొందిస్తాయి. నియోజనాలను, ప్రత్యేక విషయాల సమాచారాన్ని ప్రదర్శిస్తామన్నమాట. మనం ఏ విషయమైనా అక్కడ పిన్ చేస్తాం కాబట్టి ఇది బోధించే వీలు కాదండి. బోధించవచ్చు అనేది రాంగ్. సంకలనం, వ్యవకలనం, గుణహారం, భాగాహారం అంటే గణిత ప్రక్రియలను వేగంగాను ఖచ్చితంగాను ఉపయోగించడానికి అభ్యాసాన్ని ఇచ్చేది ఏంటండి? Work book. Work book వలన కలిగే ప్రయోజనం పైవన్నీ అండి. ఆన్సర్ వచ్చేసేసి పైవన్నీ. జామితీయ భావనలు బోధించడానికి మంచి ఉపయోగం. జామితీయ అనంగానే మనకు కావాల్సింది జియో బోర్డు. జియో బోర్డు ఉపయోగించి క్రింది కృత్యం చేయలేము. సమాంతర రేఖల్ని ఏర్పరచవచ్చు, సరళ రేఖల్ని ఏర్పరచవచ్చు, త్రిభుజాల రకాలు ఏర్పరచవచ్చు. చేయలేనిది ఏంటంటే చతుర్విధ ప్రక్రియలు చేయుట. గణిత పేటికలోని ఉన్న ప్రధాన సామాగ్రి. గణిత పేటికలో ఏ ప్రధాన సామాగ్రి కానిది ఏమేమి ఉన్నాయండి? మామూలుగా అయితే పూసల చట్రం ఉంది, డామినల్ ఉంది, బిన్నల చట్రం ఉంది, ఘనాపార కట్టీలు, నేపియర్ పట్టీలు, క్రిస్నియర్ పట్టీలు ఇవన్నీ ఉన్నాయి. లేని ఏంటి? Bulletin board, geo board, radio. స్థాన విలువలు బోధించడానికి ఉపకరణం పూసల చట్రం. నెక్స్ట్, క్రింది వాళ్ళ పూసల చట్రంతో చేయదగు కృత్యం: కూడికలు తీసివేతలు చేయించవచ్చు, దశాంశ సంఖ్యలను ఏర్పాటు చేయవచ్చు. పైవన్నీ. పైపాఠం తెలియచేయండి. ఇక్కడ 1 ఉంది కాబట్టి 1, ఇటు 3 ఉంది కాబట్టి 1 3 డొమైన్. పైపఠం తెలియజేయండి. ఏమీ లేదంటే 0 కదండి, 0 4 డొమైన్. డామిన్, సారీ డామిన్. డామినీలో ఉపయోగించి చేయుటకు కృత్యము. డామినీలపై రంధ్రాలని ఉపయోగించి సంఖ్యలను రాయించవచ్చు. డామినీల పైన ఉన్న రంధ్రాలను లెక్కింప చేయవచ్చు. 2 లేక 3 డామినీలను ఉపయోగించి సంకలనం చేయవచ్చు. పైవన్నీ. ఒక యూనిట్ మొదలు 10 యూనిట్ల పొడవు దాకా ప్రతి కొలతకు 10 చొప్పున ఉండే ఘనాకార కట్టీలు. దశాంశ భాగాలను బోధించేది కూడా 1/10, 2/10 అనేది ఘనాకారపు కట్టీలు. ఘనాకార కట్టీలను ఉపయోగించి చేయగల కొంచెం పెద్ద, చిన్న, పొట్టి, పొడుగు, క్రమ ఆరోహణ, అవరోహణ ఇవన్నీ పోల్చవచ్చు. క్యూసియర్ పట్టీలను ఉపయోగించి సంకలనం, వ్యవకలనం. పెద్ద గుణాకారాన్ని సులభంగా చేసేది నేపియర్ పట్టీలు. నెక్స్ట్ భిన్నాల చట్రాన్ని ఉపయోగించి క్రింది కృత్యాలు చేయవచ్చు. భిన్నాలకు సంబంధించిన మొత్తం కూడా భిన్నాల చట్రమేనండి. ఇవి వచ్చేసి ఒక practice bits అండి.